హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలి, అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి. అయితే ఈరోజు వీడియో ఏంటో తెలుసా అండి, ఇది chattu chammakaya. chattu chammakaya గురించి అయితే వీడియో అండి. అంటే చెమ్మకాయ, తమ్మకాయ కూడా అంటారు కొన్ని ప్రాంతాల్లోనైతే, ఒక్కో ప్రాంతంలో ఒక్కో పేరు ఉంటుంది. తమ్మకాయ చెమ్మకాయ అనగానే తీగ జాతే మనకు అలవాటు, తీగ జాతి మొక్కలే. కానీ దీనిలో చెట్టు వెరైటీ కూడా ఉందండి. అసలు ఏంటో ఈ వింతలు, ఈ వెరైటీలు ఇవన్నీ కూడా రోజు రోజుకి ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటపడుతుంటే ఎంత ఆనందం వేస్తుందో, ఇన్ని వెరైటీస్ భగవంతుడు మనకి ఇచ్చాడా తినడానికి అనేసి. అంటే ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క మెడిసినల్ వాల్యూస్, ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క రకమైన ఆరోగ్య రహస్యాలు ఉంటాయి కదండి. మన ఆహారంలో మాత్రం మన భారతీయ మొక్కలు, ఈ మొక్కల్లో మాత్రం నేచర్ నుంచి బోలెడంత ఆరోగ్యాన్ని అయితే సంపాదించుకోవచ్చండి. దాంతోపాటే ఆహారం కూడాను. చూసారా, నేను పెట్టింది అయితే ఈ కుండీలో అనమాట. ఈ పెద్ద సైజు పూల కుండీలో పెట్టాను. దీని చక్కగా చెట్టు జాతి కాబట్టి దీనికి పందిరాది అక్కర్లేదు కదా అని 3 విత్తనాలు పడితే రెండు పుట్టాయండి. చక్కగా నేను రెండు కూడా ఉంచాను, ఎప్పటికప్పుడు ఇలా కోస్తున్నాను. ఇంతకుముందు కూడా మీరు ఒకసారి వీడియోలో చూసారు మీరు. ఈ విధంగా గుత్తులు గుత్తులుగా వస్తుంది అనమాట. చక్కగా గుత్తులు గుత్తులుగా వస్తుంది. కాకపోతే దీన్ని ఎక్కువ ముదరనివ్వకూడదు. ముదర గుంజ కట్టిందా అసలు తినలేమండి. పైన స్కిన్ అంతా ఫైబరు, పీచు ఎక్కువ ఉంటుంది, పీచు పదార్థం ఎక్కువ ఉంటుంది. అందుకు మనం గింజ కట్టక ముందే దాన్ని హార్వెస్ట్ చేయడానికి ప్రయత్నం చేయాలి. ఇలాగ బల్లగా ఉంటుంది, లేత గింజ ఉంటుంది లోపల, పెద్దగా పెరగనివ్వకూడదు. సీడ్ కోసం ఉంచుకుంటే మాత్రం మనం వదిలేసుకోవచ్చు తప్ప మామూలుగా కూర చేసుకోవడానికైతే మాత్రం లేతగానే కట్ చేసుకోవాలి. అది చాలా చాలా ప్రోటీన్ ఉన్న ఫుడ్ అండి ఇది మాత్రం. ఎంత అంటే రిచ్ అనమాట. పూర్వం, చాలా పూర్వం, అతి పూర్వం వెరైటీ ఇది. అప్పుడు బాగా తినేవారండి చెమ్మకాయలు. ఇవి ఎక్కడెక్కడ పుట్టేసి చెట్లు కూడా ఎక్కిపోతుంటే అసలు చెట్లు ఎక్కి కూడా కోసుకుంటారు. పెద్ద చెట్టుకి, వేప చెట్లకి కింద నాకు గింజ పడింది అనుకోండి, పుట్టేస్తుంటాయి కదా, అవి చెట్టుని పట్టుకుని పైకి ఎక్కేస్తుంటే నేను అయితే చిన్నప్పుడు చూసిన చెట్టు మీదకి ఎక్కి తమ్మకాయలు కోసేవారు. ఏంటి వేప చెట్టుకి తమ్మకాయలు కాసినాయి అనుకునేవారు. తర్వాత తెలిసింది అదే దానికి ఈ తీగలు దానికి పాకింది, చెట్టు ఎక్కి కోస్తున్నారు అనేసి. అది నాకు ఒక చిన్న జ్ఞాపకం ఉందండి నాకైతే. మాకైతే మా చిన్నప్పుడు విజయవాడలో మార్కెట్లో కూడా తమ్మకాయలు అమ్మేవారండి మా చిన్నప్పుడు. మా అమ్మగారు ఉండేవారు. ఇది కూడా చెట్టు వెరైటీ జాజి మొక్క అనమాట, అది విరజాజి. అలాగే బుష్ వెరైటీలు ఉంటున్నాయి, తీగ జాతులు ఉంటున్నాయి. ప్రతి వెరైటీలో కూడా తీగ మరి మా చెట్టు మొక్క అన్నిటికీ దండం పెట్టాలండి బాబా. అసలు ఇన్ని రకాల వెరైటీల దండం పెట్టాలనిపిస్తుంది నాకైతే మాత్రం. ఈ మొక్కలన్నీ చూస్తే, ఈ వెరైటీస్ అన్నీ చూస్తే ఎక్కడ లేని ఆనందం అండి. చూసారు కదా ఎంత లేతగా చక్కగా ఉన్నాయో. ఇవి ఒక 4-5 కాయలు, ఒక 6 కాయలు ఉన్నాయంటే మంచిగా కూర అయిపోద్దండి, ఎక్కువ అక్కర్లేదు. ఎందుకంటే సన్నగా మనం తరిగామంటే ఎక్కువ ముక్కలు అవుతాయి కదా. మంచిగాను చక్కగా ఒక ఉడుకు స్టీమ్ ఉడికించి టమాటో వేసి కూర చేసుకుంటే అద్భుతంగా ఉంటుందండి. టమాటో వేసి కూర మాత్రం చాలా చాలా బాగా ఇగురు కూర చేసుకోవాలి. ఫ్రై అది కష్టం అండి కొంచెం, ఎందుకంటే కొంచెం గట్టిగా హార్డ్గా ఉంటుంది కాబట్టి ఫ్రై. నేనైతే మాత్రం సన్నగా ముక్కలు తరిగి కొంచెం వాటర్ స్టీమ్ పెట్టి మళ్ళీ దాన్ని పోపేసి చక్కగా టమాటో వేసి కూర చేస్తాను. ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. ఫ్రై ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ముందుగా ఉడికించి ఫ్రై కూడా ట్రై చేసుకోవచ్చు, కొబ్బరి కూర అది వేసుకొని. ఈ విధంగా మనకి చెట్టు చెమ్మ ఒకరోజు ఒక వెరైటీ, ఇది ఒక్కరోజు తిన్నా కూడా చాలండి. రోజు గుత్తులు గుత్తులుగా మనకేం రావక్కర్లేదు, ఎందుకంటే మనం పెట్టిన భూమి మీద కాదు కదా, కుండీల్లోనే కదా. ఈ మాత్రం వస్తుందంటే మనకు అదృష్టమే అది.
చక్కగా మనకి వారానికో 10 రోజులకో ఒక 4-5 కాయలు వస్తే చాలు కదండి. మన ఇంట్లో ఇన్ని ఇంటికి వచ్చి సరిపోతుంది కదా. ఆ దృష్టితో నేను వేస్తాను. ఎక్కువ కాపు వచ్చినా రాకపోయినా కూడా ఆ వెరైటీ తాలూకు గొప్పతనము, దానిలో ఉన్న రిచ్ ప్రోటీను, దానిలో ఉన్న ఆరోగ్య రహస్యాలు, ఇమ్యూనిటీ అన్నిటికీ మంచిదని నేనైతే మాత్రం కంపల్సరిగా క్రాప్ వచ్చినా రాకపోయినా ప్రతి వెరైటీని పెంచడానికి ప్రయత్నం చేస్తాను. కానీ కాపు రాకుండా మాత్రం ఉండదు, ఎంతో కొంత వస్తుందన్నమాట. ఎంతో కొంత వస్తుంది. చక్కగా మనకు ఒక పూట కూర వస్తుంది మంచిగా, దాని ద్వారా మనకు మంచి ఆరోగ్యం వస్తుంది. ఈ విధంగా మనకు ఒకే రకం తినలేం కదా, టెర్రస్ గార్డెన్లో పండినవన్నీ ఎక్కువ రకాలు ఉండాలి కాబట్టి అన్ని రకాలు కంపల్సరీగా పెట్టుకోవాలి. అయితే నేను మాత్రం ఇప్పుడు వీటిని హార్వెస్ట్ చేసేస్తున్నాను, కోస్తున్నాను. కోసి ఈరోజైతే మా కర్రీ అయితే మాత్రం మీకు అర్థమైపోయింది కదా, తమ్మకాయల కూర. అలాగే ఇంకో హార్వెస్ట్ కూడా ఉందండి, ఇది ఒకటే కాదు ఇంకో హార్వెస్ట్ కూడా ఉంది. చూసారా, గుత్తుకు 4 వచ్చాయి, ఎంత బాగున్నాయో కదా. అలాగే ఈ గుత్తుకి ఒక 2 వచ్చాయి చక్కగాను. అలాగే రకరకాలుగా మనకి కూరలు ఎంజాయ్ చేయాలంటే ఒక్కొక్క కుండీలో ఒక్కొక్క వెరైటీ పెట్టుకోవాల్సిందే. దీని విత్తనం అయితే మాత్రం నేను ఆర్గానిక్ మేళాలో తీసుకున్నాను. chattu chammakaya అనేసి అమ్ముతున్నారు అక్కడ. ఆర్గానిక్ మేళాల్లోని సేంద్రియ ఆర్గానిక్ మేళాలు, తర్వాత నర్సరీ మేళాలు జరుగుతున్నప్పుడు మాత్రం ఇలాంటి వెరైటీస్ అక్కడ కంపల్సరీగా దొరుకుతాయండి. అక్కడ నుంచి తీసుకొచ్చి పెట్టాను నేను. చెట్టు కూడా చాన్నాళ్ళు, దీనికి సీజను అలాగేం లేదు. చక్కగా నాకు ఎప్పుడు చాన్నాళ్ళ నుంచి ఈ మొక్క ఉంది, నాకు చూసే ఉంటారు మీరు అంతకుముందు వీడియోస్లో కూడాను. చాలా ఉంది నాకు చాన్నాళ్ళు, అంటే దగ్గర దగ్గర నాకు 6 నెలల నుంచే ఉందండి. దీన్ని అయితే మాత్రం ఇప్పుడు హార్వెస్ట్ చేసేసాం కాబట్టి దీనికి ఏమైనా ముదురాకులు, ఎండాకులు, ఎండిపోయిన పుల్లలు, అలాగా మనం హార్వెస్ట్ చేస్తున్న కాడలు ఏ ఉన్నా కూడా మొత్తం నీట్గా తీసేయాలండి. తీసేసి అంటే మొక్కకి భారం తగ్గించాలి. ఎప్పుడు కూడా అవే కాస్తులు అది ఎలా మొక్క ఎలా పెరుగుతుందో అలా వదిలేయకూడదు మనం. ఎక్కువ పొడవు పెరగకుండా చిగురు తీసేసి బుషీగా చేసుకోవాలి. తర్వాత ఎప్పటికప్పుడు ఎండాకులు పండాకులు తీయాలి. వాడిపోయిన కొమ్మలు ఉంటే అవి కూడా కట్ చేస్తూ ఉండాలి. ఎప్పుడు ఎంత నీట్గా మనం మొక్క ఉంచుకుంటే దానికి అంత ఆరోగ్యంగా పెరుగుతుంది అనమాట. దాన్ని బట్టి దాన్ని వదిలేసి మనం ఇప్పుడు క్రాప్ వస్తేనే దాని వైపు చూస్తాం, రోజు వాటరింగ్ చేస్తాం, వదిలేస్తాం. అలాగైతే అస్సలు క్రాప్ రాదండి. మన క్రాప్ రావాలి అంటే వాటికి ఈ విధంగా ప్రూనింగ్ బాగా అవసరం. మన టెర్రస్ గార్డెన్ కాబట్టి ప్రతిదీ చక్కగా ప్రూనింగ్ చేయడం, ఎరువులు వేయడం, వాటికి సంరక్షణ, పురుగు పట్టకుండా చూసుకోవడం. దీనికైతే ఇప్పుడు వచ్చి నేను ఎప్పుడు కూడా పురుగు చూడలేదండి. ఇప్పుడు వచ్చి నేను అసలు ఒక్కసారి కూడా పురుగు అనేది చూడలేదు. ఇలా విడివిడిగా ఉండిపోతే మాత్రం మొక్క గాలికి ఊగేస్తుందండి, ఊగేసి కదిలిపోద్ది అనమాట. అందుకు ఇలా సాగిపోయినట్టు అయిపోయింది కదా మొక్క, దాన్ని దగ్గరగా తీసి నేను చక్కగా తాడేసి కట్టి మంచిగా పోషకాలు ఇచ్చి ఈ విధంగా చేసుకుంటే ఎందుకు కాయ చెప్పండి. ఇంకా మన ఎంత శ్రద్ధ చూపిస్తే ఆ మొక్కలు కూడా అంతే శ్రద్ధగా మన క్రాప్ ఇవ్వడానికి కూడా అవి ప్రయత్నం చేస్తాయి. ఈ విధంగా ప్రతి మొక్కని కూడా మనం కేరింగ్ తీసుకోవాలి. ఓకే అండి, ఇదో ఈరోజు వీడియో ఏంటంటే చక్కగా chattu chammakaya అదే తమ్మకాయల గురించి, మొక్క కేరింగ్ గురించి అయితే మనం తెలుసుకున్నాం కదా. దీనికైతే ఎప్పుడు ఏ తెగులు రావండి. ఇంకా మిగతా హార్వెస్ట్ ఉంది చూసేద్దాం పదండి. ఎటువంటి తెగుళ్ళు చూడలేదు నేను ఎప్పుడైతే మాత్రం.
అలాగే ఇంకా హార్వెస్ట్ అనుకున్నాం కదా, నేనైతే బుట్ట పట్టుకొని సిజర పట్టుకొని బయలుదేరాను. ఈలోగా ఏ ఒకటి కనిపిస్తూనే ఉంటాయి. ఇక్కడ గులాబీ మొక్క ఇంతకుముందు చూసారు మీరు, గుత్తులు గుత్తులు పూలు పూస్తుంది, ఇప్పుడు వాడిపోయింది. ఇలాంటివి కూడా మన మొక్కలకి ఉంచకూడదు, ఇది కూడా రిమూవ్ చేసేయాలి. చక్కగా రిమూవ్ చేసి మంచిగా కంపోస్ట్లో వేసేయడమే. పువ్వులు, గులాబీ పువ్వులు అసలు కోసి చక్కగా వాటితోనే మనకి గార్డెన్లో ఉన్న వాటితో రోజ్ వాటర్ చేసుకోవచ్చు, గుల్కండ్ చేసుకోవచ్చు, ఎన్నైనా చేసుకోవచ్చు. కానీ కొయ్యడానికి మనసు ఒప్పదండి. అసలు ఒక మొక్క పూలు పోస్తుంది దాన్ని అలా చూస్తూ ఉండిపోవడమే ఉండాలనిపిస్తుంది వాడిపోయేంత వరకు కూడాను. అయితే ఇక్కడ మునగ చెట్టు మొదటన నేనైతే మాత్రం చుట్టూరు ఈ పూల మొక్క ఒకటి పెట్టుకున్నాను నేను. టెంకీస్ అంటాం, జినియాస్ అంటాం కదా. అలాగే తోటకూర ఇంకా పుట్టేసింది, తోటకూర వేయలేదు, కానీ పాలకూర మాత్రం విత్తనాలు పెట్టానండి, మంచిగా వచ్చింది. హాఫ్ డ్రమ్ ఇది. ఆ డ్రమ్ము సగం సగం కట్ చేసి ఈ విధంగా అయితే నేను అరేంజ్ చేసుకున్నాను కదా. చుట్టూ ప్లేస్ని దానికి మల్చింగ్ లాగా ఉపయోగపడుతుంది. ఆకుకూరలు పెట్టుకోవచ్చు. ఆకుకూరలు తప్ప ఇంక ఈ బలమైన మొక్క దగ్గర ఇంకో బలమైన మొక్కను అస్సలు పెట్టకూడదు, ప్లేస్ సరిపోదండి. ఆకుకూరలు ప్రత్యేకంగా డబ్బు పెట్టక్కర్ లేకుండా ఈ విధంగా మనం చక్కగా ఇలా అరేంజ్ చేసుకుంటే మంచిగా చాలా చాలా బాగుంటుంది. ఈ పాలకూర మీరు ఇంతకుముందు కూడా మీరు సేమ్ ప్రదేశంలో చూశారు, కోసాను ఒక బుట్టకి, మళ్ళీ ఇది రెడీ అయింది. అలా ఆకులు మనం కోసుకుంటూ ఉంటుంటే, పోషకాలు ఇస్తూ ఉంటే చాలా రోజుల వరకు మనకి పాలకూర ఎంజాయ్ చేస్తుంది. నైట్ టైం చూసారు ఆకులు ఇలా కన్నాలు ఉన్నాక పురుగులు వచ్చి తినేసి వెళ్ళిపోతాయండి. నైట్ టైం పురుగులు కొన్ని తిరుగుతూ ఉంటాయి, తిన్నాయండి పాపం. వాటికి కూడా మనం ఆహారం ప్రత్యేకంగా ఖర్చు పెట్టి మనం పెట్టకుండా మనం పండించుకున్న దాంట్లో రెండు ఆకులు తినేళ్తే మనకి సంతోషమే కదండి, వాటి ఆకలి తీరింది మన గార్డెన్లో అనేసి. దానివల్ల మనకైతే ఎటువంటి ఇబ్బంది కానీ ఆ ఆకులు తినకూడదు ఏదో ప్రమాదం జరిగిపోద్దని కానీ ఏమి ఉండదండి. మనకి ఇష్టంలో అయితే అలాగా కన్నాలు ఉన్న ఆకుల్ని పక్కన పడేసి ఫ్రెష్గా ఉన్న ఆకులు తిందాం. లేదంటే ఆ కన్నాలు ఉన్న ఆకులు వదిలేస్తే మళ్ళీ నైట్కి వచ్చి మళ్ళీ తింటాయండి అవి. ఆ విధంగా చేసుకోవచ్చు మనం. దానికోసం ఏదో స్ప్రేలు చేసేయడము అవన్నీ అసలు ఆకుకూరలకైతే ఇంచుమించుగా న్యాచురల్గానే పండనివ్వాలి. నేనైతే ఎటువంటి స్ప్రేలు కూడా చేయనండి. స్ప్రేలు చేస్తే డైరెక్ట్గా తీసేసుకుంటాయి కదా, అవి పీల్చుకుంటాయి కదా, మళ్ళీ మనమే తింటాం కదా అనేసి నేను ఎంతైనా సాయిల్కే బలానికి ఇస్తాను కానీ ఆకుకూరలకి ఎటువంటి స్ప్రేలు నేను ఇవ్వను. మన కూరగాయల మొక్కలకు మాత్రం గోమూత్రం అని పుల్ల మజ్జిగ అని ఇస్తుంటాను తప్ప నీమ్ ఆయిల్ కూడా నేను వాడనండి. నీమ్ ఆయిల్లో మళ్ళీ ఇంకేవేవో కలిపితే కానీ డైల్యూట్ అవుతుంది. ఆ నీమ్ ఆయిల్ కూడా ఇప్పుడు అంతా న్యాచురల్గా గాను నుంచి తీసిన నీమ్ ఆయిల్ అయితే రావడం లేదు. మళ్ళీ దానిలో ఏదో ప్యూరిఫై చేయడం ఏవో కలపడం కూడా జరుగుతున్నాయి. అందుకు నేను ఏంటంటే అసలు అది కూడా వాడను. నాకు గోమూత్రం మంచిగా సరిపోద్ది. నాకు చెట్టు చుట్టూరు ఒక్క టబ్బులోనే నాకు బోలెడంత పాలకూర వస్తుందండి. ఈ పాలకూరని చక్కగా టమాటో వేసి కూర చేద్దామైతే అనుకుంటున్నాను. కానీ చాలామంది పాలకూరలో టమాటో వేసి వండకూడదు అంటారు కదా, కిడ్నీలో స్టోన్ తయారవుతాయని. అది ఎంతవరకు నిజము, అసలు తినొచ్చా తినకూడదు అనేది నాకైతే పూర్తిగా తెలియదండి. మీకు ఎవరికైనా తెలిస్తే కంపల్సరీగా నాకు ఒక చిన్న కామెంట్ రూపంలో తెలియచేయండి, చిన్న కామెంట్ చేయండి.
ఎంతవరకు ఇది నిజము లేదంటే అపోహ, లేదంటే కిడ్నీ స్టోన్ ఉన్న వాళ్ళు తినకూడదు, మామూలు వాళ్ళు తినొచ్చా ఏంటి అనే విషయాలు నాకు కొంచెం తెలియచేస్తారని కోరుకుంటున్నాను. చూసారా, ఒక్క డ్రమ్లోనే ఎంత పాలకూర వచ్చిందో. ఈ పాలకూరను చక్కగా మనం అన్ని రకాలుగా పాలక్ పన్నీర్ చేసుకోవచ్చు, అన్ని రకాల రెసిపీస్లో మన బంగాళదుంపలో వేసుకోవచ్చు. పాలక్ రైస్ చేసుకుంటే అద్భుతంగా ఉంటుందండి. పాలకూరని ఎన్ని రకాలుగా వాడుకోవచ్చు, అన్ని రకాలుగా ఒక్కొక్కసారి ఒక్కొక్క వెరైటీ నేను ఎంజాయ్ చేస్తూ ఉంటాను. ఎందుకంటే సేమ్ పాలకూర మాట మాటకు వస్తుంది, మాట మాటకి ఇంట్లో వాళ్ళు తినరు కదా, మనకే తినబుద్ధి కదా, ఇంట్లో వాళ్ళ సంగతి కాదు, మనకే తినబుద్ధి కాదు. కాబట్టి మంచిగా మనం రకరకాల రెసిపీస్ ఒక్కసారి చేసిన వెరైటీ మరోసారి చేయకుండా నేనైతే చేస్తాను అనమాట. దీన్ని చక్కగా సన్నగా తరిగి లైట్గా ఉడికించి పేస్ట్ చేసి చపాతీ కూడా చేసుకుంటారు, పాలక్ చపాతీ అలా అనమాట చేసుకుంటారు కదా. ఇలాగ ఎంజాయ్ చేద్దాం లైఫ్ని, ఏముంది మనకి, ఏముంటే వాటితోనే మనం తృప్తిగా ఎంజాయ్ చేయాలి, ఏం దాని నుంచి బాధపడకుండాను. ఓకే అండి, ఈ వీడియో మీకు కొంత నచ్చుతుంది. కొత్త వాళ్ళు మాత్రం ఎవరైనా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా గార్డెనింగ్ చేయడం వల్ల కుటుంబానికి మనకి చాలా చాలా ఆరోగ్యం. చూస్తారు, ఇంకా చిన్న ఆకులు ఉంచాను, మళ్ళీ వారం రోజులకల్లా నాకు బోల్డ్ అంత పాలకూర మళ్ళీ రెడీ అయిపోద్ది. కానీ ఎలా రెడీ అవుద్దండి, మళ్ళీ మనం పోషకాలు ఇస్తూనే ఉంటాం కాబట్టి రెడీ అవుతుంది తప్ప లేకపోతే అవ్వదు. ఓకే ఫ్రెండ్స్, చూసారా ఎంత పాలకూర వచ్చిందో. ఈరోజు అయితే మంచి తమ్మకాయలు ఇగురు కూర చేసుకొని పాలకూర మంచిగా కర్రీ చేసుకోవచ్చు. నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి, టమాటో పాలకూర వండొచ్చా వండకూడదా అనేది. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మాత్రం ఈ ఛానల్ని, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ అభిప్రాయాన్ని, ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని తప్పనిసరిగా తెలియచేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. పాలకూర అత్యధిక పోషకాలు కలిగింది, చలవ కూడానండి. కాబట్టి మీరు కుండీల్లో ప్రత్యేకంగా మీకు పెట్టుకునే ప్లేస్ లేకపోయినా పెద్ద మొక్కల దగ్గర వేరే మొక్కల దగ్గర ఒక్కొక్క విత్తనం అలా పెట్టుకుంటూ వెళ్ళిపోతే ఆకులే కదండి, దానికి పెద్దగా బలం కూడా అక్కర్లేదు. ఆ మొక్కకేసిన పోషకాలు దీనికి సరిపోతాయి అన్నమాట. దీన్ని ప్రత్యేకంగా మళ్ళీ ఒక టబ్బులో మనం పెంచక్కర్లేదు. ఓకే అండి, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఇంతకీ ఎంత పాలకూర వచ్చిందో చూద్దామా? ఇదిగోండి, ఇంత పాలకూర వచ్చిందనమాట. కానీ ఇది అంతా సన్నగా తరిగితే కొంచెం ముద్దగా అయిపోతుంది కదా, అందులో మన ఆర్గానిక్ ఇది మరీ ముద్దగా అయిపోతుందండి. అది ఎంత లేత లేతగా చిన్న చిన్న ఇలా అంటే ఇరిగిపోతుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సమస్త సుఖినో భవంతు. బాయ్ అండి. మీ అభిప్రాయాన్ని మాత్రం తప్పనిసరిగా తెలియచేయండి. అలాగే టమాటో పాలకూర కలిపి కూర చేయొచ్చా చేయకూడదా అనేది కూడా తప్పనిసరిగా కొంచెం కామెంట్ చేయండి. మీ కామెంట్స్ కోసం అయితే నేనైతే వెయిట్ చేస్తున్నాను, మీ కామెంట్స్. ఓకేనా ఫ్రెండ్స్, కొంచెం జలుబు చేయడం వల్ల గొంతు కొంచెం డిఫరెన్స్గా ఉంది, ఏమీ అనుకోవద్దు. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye bye.